SSD news స్వాగతం. క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కమిటీలను నియమించేందుకు క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి మాణిక్యాల ఏలియా శ్రీనివాస్ కు మాజీ ఎమ్మెల్సీ డి రాజేశ్వరరావు నియామక పత్రాన్ని అందజేశారు. సీసీటీ రాష్ట్ర జనరల్ కార్యదర్శి మోహన్ బాబు ఈ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. నిజామాబాద్ నగరంలో తెలంగాణ యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జకరియా ఆనంద్, కార్యదర్శి దానియేలు జాన్ బాన్వాన్ మరియు క్రైస్తవ నాయకులు ఏజీ జోసెఫ్, జానా రమేష్లతో పాటు పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ రాజేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కమిటీలను ఏర్పాటు చేసేందుకు మాణిక్యాల ఏలియాతో పాటు గజ్వేల్కు చెందిన రూబెన్ను నియమించినట్లు వెల్లడించారు. మాణిక్యాల ఏలియా శ్రీనివాస్ మాట్లాడుతూ తనపై ఉంచిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించి క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ బలోపేతానికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి కృషి చేస్తానన్నారు.
ఓకే, మాట్లాడు. మరి ఈ సమయం ముందు ఈరోజు మన మాజీ ఎమ్మెల్సీ గారు డి రాజేశ్వరన్న గారు సిసిటి కమిటీలని నిజామాబాదు, ఆదిలాబాదు, నిర్మల్, కామారెడ్డిలో మరి ఏర్పాటు చేయడానికి మన ఏలియా అన్న గారిని మరి నియమించడం జరిగింది. ఆ క్రమంలో మన జిల్లా కమిటీ అన్ని రకాలుగా సహకారం ఇస్తుందని మేము మనవి చేస్తున్నాం, తెలియజేస్తున్నాం అన్న.
ఈరోజు ఏలియా గారిని సిసిటి రాష్ట్రంలో సిసిటిని క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల విషయం కానీ, క్రైస్తవులకు రావాల్సిన గవర్నమెంట్ సహకారం కానీ, పరిచర్య చేయుటకు సహకారం కానీ, వీటన్నిటినీ మొబిలైజేషన్ చేసుకోనికి, ఆర్గనైజ్ చేసుకోనికి ప్రతి జిల్లా తిరిగి కమిటీ లేదందుకు ఏలియాను, రూబెన్, గజ్వెల్ వీళ్ళిద్దరిని రాష్ట్రం మొత్తం జిల్లాలు తిరిగేందుకు దానికి జిల్లా కమిటీ అటు నిర్మల్ కానీ, ఆదిలాబాదు, కామారెడ్డి నాలుగు జిల్లాలను అధ్యక్షులు కమిటీలు వేసి ఏ క్రైస్తవుల మీద ఏ సమస్యలు వచ్చినా, దాడులైనా అవి గవర్నమెంట్కు తెలిపేందుకు యూనిటీగా ఉండనీకి క్రైస్తవుల ఐక్యత కొరకు ఆ కమిటీని క్రిస్టియన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ ద్వారా పనిచేయుటకు నియమించడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించాలని, ముందుకు పోవాలని చెప్పేసి కోరుతున్నాను. దీనికి ఏలియా గారిని ఈరోజు ఆ లెటర్ బాధ్యత అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది తొందరగా కంప్లీట్ చేసి కమిటీలను కాన్స్టిట్యూట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను.